ఆల్రెడీ నేను నేను నా కులం నుంచి నేను ముసల్మాన్ కులంలోకి షిఫ్ట్ అయ్యి కూడా దరిదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. సో నేను నా భర్తని సైసాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నన్ను మసీదులోకి తీసుకెళ్ళి నన్ను నికా చేసుకున్న రోజు నేను ఈ ఆడియోలు, ఈ వీడియోలు, ఈ ఫేస్బుక్లు మొత్తం పెట్టడం ఆఫ్ చేస్తాను. లేకుంటే అప్పటిదాకా ఇట్లనే జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఎవరి మాటలైతే విని నన్ను ఇంత దూరం పెట్టావు, నన్ను నేనేం తప్పు చేసినానో నువ్వు నాకు చూపించు మసీదులో. నేను వస్తాను, నేను మసీదుకే వస్తాను, నువ్వు కూడా రా, ఎవరిని తీసుకొచ్చుకుంటావు తీసుకొచ్చుకో మసీదులో. నేనేం తప్పు చేసినానో నాకు చూపించు. ఒక్క తప్పు చేసినా, ఒక్క మగాడితో నేను తిరిగినట్టు కానీ, ఒక్క మగాడు కానీ ఇంటికి వచ్చినట్టు కానీ నీకు ఏమైనా నోటీసులు ఉన్నాయా? నువ్వు నాకు అది చూపించు, నిరూపించు. నిరూపించిన రోజు నేను నేను డెఫినెట్గా నువ్వు ఏ శిక్ష వేసినా నేను అనుభవించడానికి రెడీగా ఉన్నాను నేను. కానీ నువ్వు నేనే తప్పు చేయకపోయినా నువ్వు నా మీద ఎందుకు శిక్ష వేసి నన్ను దూరంగా పెట్టాల్సి వచ్చిందో నువ్వు నాకు చెప్పాలి. నాకు నజీర్ నుంచో, చెప్పుల షాప్ గౌస్ నుంచో, తర్వాత అమాలి మా భాష నుంచో, తర్వాత బషీర్ నుంచో, ఇంకా ఎక్స్ వై జెడ్ నేను వాళ్ళ పేర్లు కూడా ఇంకా చెప్తాను. సో నాకు వీళ్ళ నుంచి సారీలు పూరీలు నాకు అవసరం లే. నాకు నన్ను సైసాన్ని తీసుకెళ్ళి నాకు మసీదులో నికా చేసిన రోజు ఈ వీడియోలు, ఈ ఆడియోలు ఇవన్నీ స్టాప్ it అవుతాయి. అప్పటిదాకా ఇట్లా జరుగుతూనే ఉంటుంది. నేను ఇంకా భయంకరంగా జరిగే రోజు వస్తుంది, అంతవరకు తెచ్చుకోవద్దు అనేసి నేను కోరుకుంటున్నాను.